అందరికీ నమస్తే అమ్మా. మన తమ్మలైన చూసే ఉంటారు, ఇలా అయితే ఎలా చేస్తారు లోకేష్ గారు, అవునా కదా? సో ఇక్కడ మన సమస్య అనేది ఇలా జరిగితే బాగుండు, లేదా ఇలా చేస్తే బాగుండు, లేకపోతే ఇలా ఎందుకు చేయట్లేదు ప్రభుత్వం అనేటువంటి ఒక అందరం చేస్తున్న ఆలోచనలు అయితే, కానీ ఆచరించడం మాత్రం వెనకబడి ఉన్నాం. మన డిమాండ్స్ ఏంటి? ముఖ్యంగా 5 డిమాండ్స్ ఉన్నాయి, ఓకేనా? ఒకటి డిమాండ్ 1 ఏంటి? ఒకే జిల్లా ఒకే పరీక్ష ఒకే రోజు నిర్వహించాలని డిమాండ్. నెంబర్ 2 ఏంటి? వయసుని 46 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్. మూడో డిమాండ్ ఏంటి? 90 రోజులు, 45 రోజుల సమయాన్ని 90 రోజులు పెంచడం. ఇక నాలుగో డిమాండ్ ఏంటి? పర్సెంటేజ్ అనేది ఎవరికైతే 45 బీసీ వాళ్ళకి 45, తర్వాత ఓసీ వాళ్ళకి 50 ఉందో ఆ పర్సెంటేజ్ లేకుండా చేయడం. ఇక ఐదో కోణం ఏంటి? అప్కమింగ్ బ్యాచ్ ఏదైతే రిలీవ్గా ఉందో టెట్కి సంబంధించినటువంటి అంశం, మరో టెట్ పెట్టి 45 రోజులు టెట్ పెట్టి ఇంకో 45 రోజుల్లో ఎగ్జామ్ పెట్టమని. అంటే మొత్తానికి ఇది కొందరికి ఇష్టం ఉన్నా లేకపోయినా మనం మోర్ దెన్ స్టూడెంట్స్ అందరూ కూడా ఎక్కువగా ఈ అంశాలని కోరుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ Rishi study circle Murali sir మాట్లాడితేనో, లేకపోతే వాళ్ళు వచ్చారంటే ఇక్కడ నిరుద్యోగ జేఏసీ సమయం హేమంత్ కుమార్ గారు మాట్లాడితేనో కాదు. సో యాస్పిరెంట్స్ నుంచి ఎక్కువగా ప్రభుత్వానికి ఒక అప్లికేషన్స్ అంటే I mean social మీడియాలో అంటే మెయిల్స్ ద్వారా కానీ, ట్విట్టర్లో కానీ, లేదనుకున్నట్టయితే తన వాట్సాప్లో కానీ ఏదో రకరకాలైనటువంటి సామాజిక మాధ్యమాలు ఉపయోగించుకొని ఈ అంశాన్ని ఉన్నతాధికారులు మరి ఏంటంటే ఉన్నత రాజకీయ నాయకులకి అంటే లైక్ లోకేష్ గారికి కానీ లేదంటే సీఎం గారికి కానీ ఈ అంశాలను చేరువేయాలి. సో ఇక్కడ నేను ఇందుకు ఈ మాట అంటున్నానంటే నేను పేరు బయట పెట్టకూడదు. రాష్ట్ర ప్రభుత్వంలోని కీలకమైనటువంటి అధికారి చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, మీరు అడుగుతున్నారు కరెక్టే, కానీ మెయిల్స్ 376 ఎన్నో వచ్చాయట ఇప్పటి వరకు. ఎర్లీ మార్నింగ్ 7, 8 ఆ ప్రాంతంలోనికి. అంటే మరి మీరందరూ ఏం చేస్తున్నట్టు? నేను మిమ్మల్ని అందరినీ కూడా ఏంటంటే మోసగేసర్ అయిపోయి రాస్తారోకోనో ధర్నానో కాదు మనం చేయవలసింది, ఓకేనా? అది సెకండరీ. ప్రభుత్వం మరీ వరస్ట్ సిచ్యువేషన్లో స్పందించలేనప్పుడు అప్పుడు వేరే మార్గాలు ఎంచుకుంటాం. కానీ ఈలోపు ఏంటి, మన వాయిస్ లోకేష్ గారికి తెలియాలి, మన వాయిస్ సీఎం గారికి తెలియాలి, మన బాధ ఏంటనేది మనం ఏం కోరుకున్నామని తెలియాలి. తెలియాలంటే సోషల్ మీడియాలోని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు వాస్తవంగా మాట్లాడుకున్నట్టయితే లోకేష్ గారు చూస్తారా రిషి స్టడీ సర్కిల్ ఛానల్ని? చంద్రబాబు నాయుడు గారు చూస్తారా? లేకపోతే ఇంకా పేరు పొందిన మనకంటే ఇంకా పేరు పొందినటువంటి ఛానల్స్ చూస్తారా? చూడరు కదా, వాళ్ళకి అంత టైం ఖాళీ ఉండదు కదా. కానీ వాళ్ళ పర్సనల్ నెంబర్స్ ఏదైతే ఉన్నాయో ఆ నెంబర్లకి మనం మెయిల్ పెట్టడం కానీ వాట్సాప్ పెట్టడం కానీ ఉన్నట్టయితే వాళ్ళు చూడకపోయినా వాళ్ళు పిఎల్ అన్న చూస్తారు, లేదంటే ఆ సోషల్ మీడియా వింగ్ అన్న చూస్తుంది. సో ఈ ప్రయత్నం మనం చేయట్లేదు. ఇక ఎంతమందిని మీ యొక్క స్థానిక ప్రజాప్రతినిధులు కలిశారు? సమయం లేదు, ఓకేనా? అంటే ఎందుకనంటే ఏదేమైనా నేను ఒకటే క్లియర్ కట్గా చెప్తున్నాను, మీరు 45 రోజులు పందాకి మీరు ప్రణాళిక సిద్ధం చేసుకొని మీరు ఇంటి దగ్గర ఉన్నా సరే, మరొక ఎక్కడున్నా సరే, ఏమైనా అవకాశం ఉన్నట్టయితే ఒక హాఫ్ అన్ అవరు దీనికి కేటాయించుకోండి. ఒకవేళ ఏమైనా హోప్స్ జరగాలి, పెంచాలి, లేకపోతే ఇప్పుడు ఈ 5 డిమాండ్స్ కావాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ పెడితే ఆ సమస్య వాళ్ళకి చేరుతుంది. ఈలోపు మీరు 24 గంటల్లోనూ కూడా మినిమం 15 నుంచి 16 గంటలు మీరు ప్రిపరేషన్ మీరు చేయండి. ఆ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితిలో ఆపవద్దు, ఓకేనా? Clear cut. ఇక ఇందాక నేను సమయం హేమంత్ కుమార్ గారితో మాట్లాడాను, నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు. అంటే ఆయనతో ఏం మాట్లాడానంటే, మరి ఏంటి సార్ మూవ్మెంట్ ఎంతవరకు వచ్చిందని చెప్పాను. సో అనుకున్నట్టయితే ఆయన కూడా ఏమన్నారు, రేపు సీఎం గారు వస్తున్నారు సార్, కలవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను శ్రీకాకుళం జిల్లా, ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారితో మాట్లాడాను. సో ఆయన కూడా ఏంటంటే నేను నువ్వు పెట్టినవన్నీ కూడా నేను చూశాను, అవకాశం ఉన్నట్టయితే మిమ్మల్ని కల్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను అలాగని ఆయన చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు అందరూ కూడా కనీసం ఆ శ్రీకాకుళం, ఆ విజయనగరం ఉండేటువంటి ఆ ప్రాంతాల్లో అందరూ కూడా ఏంటంటే సామరస్యంగా వెళ్ళి సార్ మాకు ఈ సమస్య ఉంది, దీన్ని ఒకసారి పరిశీలించండి అలాగని. 2012లో కూడా ఆల్రెడీ ఇలాంటి విషయాలు జరిగినప్పుడు దాన్ని కొంత పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే గత చరిత్ర కూడా ఉంది కాబట్టి ఏమైనా 1% ఉండొచ్చు అనేటువంటి హోప్ తోటి మీరు ఉండండి. ఉండిన తర్వాత ఏమంటుందంటే ఈ 40 రోజులకి మీరు ఆల్రెడీ 5 రోజులు అయిపోయింది మీరు అప్లికేషన్ పెట్టడానికి రకరకాల కారణాలతోటి, ఇంకా సమయాన్ని వృధా చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా స్థానిక ఏమైనా ఒకవేళ అంటే లక్షల మంది ఒకే దగ్గర మాస్ గ్యాదర్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ లక్షల మంది లోకేష్ గారికి మెసేజ్ పెట్టొచ్చు, లక్షల మంది లోకేష్ గారికి మెయిల్ పెట్టొచ్చు, లక్షల మంది సీఎం గారికి తెలియజేయచ్చు. కానీ మాస్ గ్యాదర్ అవ్వడం వల్ల అప్పుడు సమయం కూడా వృధా అవుతుంది. ఆ విషయం నాకు కూడా తెలుసు. అలాగే మీ సమయాన్ని నేను వృధా చేయమని నేను అనట్లేదు, కానీ మీ మీ పందాలోని ఏ అయితే అవకాశాలు ఉన్నాయో అవకాశాలు వనరులు ఉపయోగించుకోండి. సో ఇప్పుడు రేపు సీఎం గారు వస్తున్నారు కాబట్టి అంటే నిరసన కాదు మనం తెలియజేయవలసిందే, మన బాధను తెలియజేస్తే సరిపోతుంది. ఆ ప్లాన్ చేయండి. తర్వాత ఖచ్చితంగా సమయం హేమంత్ కుమార్ గారు కూడా ఏంటంటే నేను మన కమ్యూనిటీ బాక్స్లోని అదే మన పోస్ట్ కూడా చేశాను, ఏమని 2 లక్షల మెయిల్స్ వరకు లోకేష్ గారికి చేరాలి అలాగని. సో ఇప్పుడు మెయిల్ ఐడి పెట్టాము, మెయిల్ ఐడి చేయడానికి ఇబ్బంది ఉంది. సో ఆయనే నేరుగా చూస్తానని చెప్పాడు కదా. ఇలాంటిది మీరు ఒకసారి ఆలోచించండి. ఇక రెండోది ఏమవుతుందంటే మన శ్రీనివాస నాయుడు గారు ఎమ్మెల్సీ గారితో కూడా మాట్లాడాను, సార్ నేనైతే ఇచ్చాను, సో కాబట్టి చూద్దాం అన్నట్టు ఆ వెర్షన్లో అయితే మాత్రం చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఒకవేళ ఇది కానీ చేసినట్లయితే మరొక టెట్ అనేటువంటి కూడా తెర మీదకి వస్తుందేమో అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు సార్. మొత్తానికి ఏదేమైనా ఈ 2-3 రోజుల్లో ఏదైనా ఒక నిర్ణయం రావచ్చేమోనంటే అలాగని చెప్పారు. నేను ఒకటే చెప్పాను, అది ప్లస్సా మైనస్ ఏదైనా త్వరగా నిర్ణయం ప్రకటించినట్టయితే బాగుంటుందండి. ఒకవేళ ఇదే 40 రోజులు 45 రోజులు ఉంటుంది అలాగని అది కూడా ఆ లోకేష్ గారు కానీ లేకపోతే వాళ్ళు వచ్చారంటే ఎవరో ఒకరు సంబంధితమైనటువంటి అధికారి కానీ మంత్రివర్యులు కానీ ఒక ప్రకటన చేస్తే సరిపోతుందండి. లేకపోయినట్టయితే ఇంకేదో హోప్ అయితే ఉంటుంది కదా. సో అలాంటిది లేకుండా ఒక చూడండి అలాగని చెప్పడం జరిగింది. మరొకసారి మనం చిరంజీవి గారితో కూడా మాట్లాడడం జరిగింది. సార్ అంటే లేదమ్మా నేను మాత్రం తీసుకెళ్తున్నాను, తీసుకెళ్ళాను, రెండు విధాలు కూడా చెప్పడం జరిగింది.
నేను తీసుకెళ్ళాను, తీసుకెళ్తున్నాను కూడా చెప్పడం. ఎందుకనంటే సార్ ఎక్కడికి వెళ్ళినా సరే ఆ వినతులు అయితే మన చిరంజీవి సార్కి, ఎమ్మెల్సీ గారికి అయితే అందుతున్నాయి. కాబట్టి ఆయన ఇప్పుడు వరకు అందిని కూడా తీసుకువెళ్ళారట, ఇప్పుడు నుంచి అందుతున్నాయి కూడా నేను తీసుకెళ్తానని కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి డెఫినెట్గా మీరు ఆ 45 రోజుల సమయాన్ని ఇప్పటికే మీరు టైం టేబుల్ రెడీ చేసుకొని మీరు చదవండి ఎఫర్ట్ పెట్టి. సో ఒకవేళ ఏదైనా మిరాకిల్ జరిగితే మీకు రివిజన్కి అయితే మాత్రం అవకాశం ఉంటుంది. ఆ కోణంలో చేయండి తప్ప ఏంటి నాకు కూడా కామెంట్స్ పెడుతున్నారు, పర్సనల్ నెంబర్ కూడా నాకు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఒకటే మురళీ సార్ అనేటువంటి వ్యక్తి ఒక స్టాండ్ తీసుకున్నాడు, మీకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో 40 రోజులలోని ఎగ్జామ్ అనేది, ఎగ్జామ్ తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రక్రియ కూడా ముందే పెట్టారు కాబట్టి ఆ ప్రక్రియకి క్యాష్ ఇన్కమ్ అయితే ఎంఆర్ ఉండడు, లేకపోతే సచివాలయం దగ్గర రాలే ఉండరు, లేదంటే ఆ మాస్టర్ సెలవు పెడతారు ఏంటి స్టడీ తీసుకోవడానికి, ఏ రకరకాలైనటువంటి ఇక దానివల్ల చాలా డిలే అయిపోతుంది. అవన్నీ కూడా సమయం వృధా అవుతుంది. ఈ 45 రోజులు కూడా సంపూర్ణంగా ప్రిపరేషన్కి ఉపయోగించుకోవడానికి కూడా అవకాశం లేకుండా ప్రభుత్వం చేసింది. సో కాబట్టి ప్రభుత్వం దీన్ని సర్దుద్దడానికి ఏమైనా డబ్బులు అవుతాయి నాకేం అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఏమైంది, సమయం పెంచితే డబ్బులు అవుతున్నాయా, లేకపోతే ఏజ్ రిలాక్సేషన్ పెంచితే డబ్బులు అవుతున్నాయా, ఆ పర్సంటేజ్ 45-50% తగ్గించితే డబ్బులు అవుతున్నాయా, లేదంటే మోర్ దెన్ పీపుల్ ఏమైనా ఎక్కువగా ఉన్నట్టయితే 45 డేస్లో మరొక టెట్ నిర్వహించుకున్నట్టయితే డబ్బులు అవుతాయా? ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వం కూడా ఎక్కువ మంది కోరుకుంటున్నారు కాబట్టి మీకు కూడా పాజిటివ్గా అంటే ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు కదా, ఆ మంచి ప్రభుత్వం అనేటువంటి మాటకి అర్థం వచ్చేలాగా మీ యొక్క చర్యలు ఉండాలని మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తూ సీఎం గారికి కానీ లేకపోతే లోకేష్ గారికి కానీ కోరుకుంటున్నాను అన్నమాట. మరింత ఏమైనా సమాచారం వచ్చినట్టు అనుకున్నట్టయితే నా పందాన్ని నేను కొనసాగిస్తూ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. నిన్న ఒకరోజు వీడియో నేను చేయలేదు, ఎందువల్ల నాకు ఇంకా అప్డేట్ రాలేదు. అప్డేట్ రాకుండా రోజుకు 4-5 వీడియోలు దీని మీద మాట్లాడినట్టయితే నాకు కూడా కోచింగ్ సెంటర్ ఉంది, తర్వాత ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, ఇవన్నీ కూడా నేను చూసుకోవాలి. కాబట్టి మీ వరకు మీ వంతుగా మీ తరపున నా వాయిస్ అయితే మాత్రం నేను ఎప్పటికీ స్టాండ్ తీసుకున్నాను. నేను భయపడే వ్యక్తిని అయితే కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఏమీ జరిగిపోదు, మన న్యాయబద్ధంగా మనం అయితే డిమాండ్స్ అయితే మాత్రం మనం అడుగుతున్నాం. మరింత సమాచారం వచ్చినట్టయితే మీకు నేను తెలియజేస్తాను. Thank you.